హల్లెలూయా. ఈ రాత్రి యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు అనే విషయాన్ని రెండు మూడు మాటలు త్వరగా చెప్పి, ఆయనను మనం గ్రహించినప్పుడు కలిగేటటువంటి కొన్ని అనుభవాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, పిల్లలు బాగా వినాలి. Matthew one twenty one. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. చూసారా? ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను. చూసారా? కనేదెవరు? ఆమె. ఏమే? కన్య మరియ ఒక కుమారుని కంటదంట. ఎంతోమంది కుమారులను కన్నారు, కానీ ఆ కుమారుల ద్వారా కాదు పాప క్షమాపణ. కుమారుడు. చాలామంది విశ్వాసం ఏంటంటే, ఇందాకడ కూడా అంకుల్ అంటున్నారు, వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలే అని, అంటే మాకు అని దాని అర్థం. కొన్ని విశ్వాసాల్లో ఎలా ఉందంటే, అసలు కుమారుడు లేకపోతే మనుషులకు పరలోకమే మోక్షమే లేదని కొన్ని గ్రంథాల్లో రాసి పెట్టారు. కానీ ఆ కుమారుడు కాదు, కుమారుడు కు ప్లస్ మారుడు అని వాళ్ళు ఉద్దేశం. కుత్సమములను అంటే పాపములను, మారుడు అంటే మారణము చేయువాడు, పాపములను హరించువాడు. ఎవరతడు? కుమారుడు. అమ్మాయి మీరు కూర్చోబెట్టాలి వాళ్ళని అంటే కూర్చుంటారు. ఆమె కనిన కుమారుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనంట తన ప్రజలను, మనం ఎవరో చెప్పండి, మనం ఆయన వారము చెప్పట్లేదు, ఆయన మేపు గొర్రెలము. ఎట్లా ఉంది అక్కడ? నూరవ కీర్తన చదవండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనలను పుట్టి మనము ఆయన వారము,
అదిగో మనం ఆయన వారము, మనం ఆయన ప్రజల.
మనము ఆయన ప్రజలము.
అది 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 ఆయన ఆయన వారము. We are of him.
మీరు అనుకుంటున్నారు మేము అది, మేము ఆడవాళ్ళం, మేము ఏళ్ళవాళ్ళం, మేము మగాళ్ళం, మేము ఆడాళ్ళం, మేము డాష్ వాళ్ళం అనుకుంటున్నారు. మనం ఆయన వారం. ఇక్కడ కూర్చున్న బిడ్డలందరూ ఎవరు వారు? దేవుని ప్రజలు మీరు, దేవుని సొత్తు మీరు, దేవుని సొంత జనాంగం మీరు. సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ఎంతో ప్రేమతో చేసుకున్నాడు. ఇదిగో ఇటు చూడండి పిల్లలు, స్వహస్తాలతో చేసుకున్నాడంట. ఎట్లా? మిగిలిన సృష్టి అంతా నోటి మాటతో, మనిషినేమో with his own hands God created a man. మాత్రమే కాకుండా నరుని నాసికారంధ్రములలో, సూజన్ ఏది పదకొండవ అధ్యాయం చెప్పాలంటే కష్టం. నేను అన్నాను ఇప్పుడే, డిగ్రీ చదివే వాళ్ళని పదకొండవ అధ్యాయం చూసి చదవమనండి. చూడకుండా చూ ఎన్ని తప్పులు చెప్పిందో దానికన్నా మూడంతలు చెప్పకపోతే నన్ను అడగండి. కానీ మధ్యలో పాపం నాసికా రంధ్రములలో ప్రభు అంట. నేను అనుకుంటున్నాను ఆదామును అప్పుడు ఇంకా జీవం లేదుగా, నిలబెట్టే అవకాశం లేదుగా, పండబెట్టి నేల మట్టుకు వంగి యేసయ్య మలుకు చెవిని ఎలాగా తీశాడో, నేల మట్టుకు వంగి తండ్రి అయిన దేవుడు మట్టిని ఎలాగా తీశాడో, మరొక్కసారి ఇప్పుడు నాసికారంధ్రములలో జీవవాయువును ఊదాలంటే కరుణాకర్ గారు ఎట్లా ఊది ఉంటాడు? దేవుడు అమ్మా ఇటు చూడండి రా అని ఉంటాడా? ఏం చేయాలి చెప్పండి, మీరు చెప్ప మీ ఉద్దేశం చెప్పండి. మోకరించాలిగా, వంగాలిగా, నేల మట్టుకు వంగాలిగా. మీకు అర్థం అవ్వాలంటే ఎట్లా అంటే, కానీ ఇదిగో ఎక్కడ ఎక్కడ వరకు ఎవరిలోకి? ఆదాములోనికి జీవ వాయువును ఊదగా నరుడు జీవాత్మాయను, కదలడము ప్రారంభించెను, చూడడము ప్రారంభించెను, వినడము ప్రారంభించెను, అర్థం చేసుకొనడము ప్రారంభించెను.